One two three stop. ఆగారా? Okay. ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి అక్షరం దగ్గర అక్షరము తో పదం చెప్పాలి. ఎవరు ఫస్ట్? చెప్పు భవిత.
వడత.
ఉడత రాయ్. ఊ కాబట్టి ఉడత రాయ్.
నాకు
ఉంది ఒక్కొక్కరు.
నాకు నీకు తాగితే నేను మారాను కాబట్టి
వెరీ గుడ్, సపోర్ట్ కొట్టండి. నెక్స్ట్ తర్వాత ఇందాక రాయని వాళ్ళు ఆరాధి చెప్పు.
ఓడ.
ఓడ. ఓకే రాయ్ పో.
తాత తాత నేను మనం రాసి మనం రాయి మనం చెప్పింది.
అమ్మ చెప్పు అదే బాగుంది.
నేను
ఏందక్క యాడ అంటే నాకు ఏడుండాలి పని పోయాం.
ఆగురా.
రైట్, చెప్పకూడదండి. Very good. Next రా అభిరామ్. ఏమక్షరం ఇది చెప్పు, పదం చెప్పు నాన్న. తల. రైట్, ఓకే, తా తల రైట్.
నేను తాత పెద్ద పదం రాస్తా.
వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి. నెక్స్ట్ ఇంకెవరు? ఔరా. ఓకే రైట్, ప్రవీణ్ ఔరా రాయ్ పో.
నేను ఎప్పుడు రాయాలి? మీరు రాస్తుంటే
వాడు చూస్తున్నాడు ముందు.
నేను నాకు తెలుసు తబలా అని నీకేం.
ముందు చూసారా? పిల్లలు చూస్తున్నారా?
రా.
నేను దీంతో పెద్ద పదం రాస్తాను చూడండి.
కానియాలి, చెప్పాడు రాయలేకపోయాడు కాబట్టి నీకు అవుట్, పాయింట్ లేదు. పో నెక్స్ట్. నీకు అయిపోలేదు ఇది. చెప్పు ఏంటిది? ఓ నీకు కూడా తానే వచ్చింది.
తరవడం తరవడం
తడవడం. ఓకే రాయిపో.
అది.
చాక్పేసి తడవడం
రాదంటారా నీకు?
ఎందుకు రాదు, వచ్చు.
డబ్బులు బళ్ళ కరువు పని డబ్బులు అలా రెండు వారాలు పడింది నిన్న బళ్ళ.
ఇంకా పది రోజులు ఉంది.
వెరీ గుడ్, తడవడం రాశాడు. చప్పట్లు కూడా. ఇంకెవరు? ఏం అక్షరం?
పనస.
పనస, సా పనస రాయ్.
బాయ్ బాయ్ నీకే నువ్వు చూస్తున్న వాళ్ళ
సాప సగం
కానీ కానీ
ముగ్గురు చూడు.
సాప సాప సగం రాయొచ్చు.
వెరీ గుడ్, చప్పట్లు కొట్టు. గుడ్ గుడ్. ఇంకెవరు అయిపోయారు కదా. ఇప్పుడు వేరేటి మారుద్దామా? మీ దగ్గర ఉండే అక్షరాలు మార్చాం, అవునా? Ready, one two three, stop. Okay, ఇప్పుడు ఎవరు అక్కడ అక్షరానికి పదం? ఆరాధ్య. ఏముంది?
తబలా.
తబలా. గుడ్, బాగుంది కాబట్టి. రైట్.
తాత నేను వాడికి రావాలి, నీకు వచ్చింది. కూర్చో కూర్చో. తాత నేను
ఓకే,
ఈ తర్వాత నేను
కొంచెం చిన్నగా రాయటం నేర్చుకోవాలి.
చిన్న చిన్న
ఓకే గుడ్, చప్పట్లు కొట్టండి. నెక్స్ట్ రా ప్రవీణ్.
వడ.
వాడా రాయ్. ఓకే, వా వాతో.
వచ్చింది. నిజం ఏం రాస్తాను?
గుడ్, చప్పట్లు కొట్టు ప్రవీణ్కి. వాడా. నెక్స్ట్ రా షాహిద్. ఏం అక్షరం? అదెందుకు? ఏంటిది అది? ఫా. ఓకే రా.
ఫలం.
రాదురా.
ఇది ఇక్కడ పెడదాం.
ఇక్కడ పెడదాం, అక్కడ రాద్దాం.
మోక్షశ్రీ దగ్గర ఉంది. మోక్ష దగ్గర.
వెరీ గుడ్, చప్పట్లు కొట్టు. నెక్స్ట్ ఇంకెవరు? అభిరామ్ ఉన్నావా? రాస్తావా? ఏంటిది? రాతో ఏ పదం?
ఏదో తెలియదు తెలుసా?
తెలియకపోతే ఎట్లా రాస్తావు మరి? నీహా చెప్పు, ఏమక్షరం?
ఓడ.
ఓడనా? అది ఓ కాదు, చూడు అక్షరం ఏంటిదో.
ఓ అది ఓ
మరి ఓ తెలియకపోతే ఒక రై.
ఒక
అయితే ఎవరికైనా బాధ
ఉమ్.
వాళ్ళిద్దరిని పడి చెడదీయాలనుకో.
వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి. ఇంకా ఉన్నారా? ఇట్లా ఈసారి నోట్సులు రాపిద్దాం. ఓకే రా.
వీడియో పూర్తిగా చూడండి. మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.